డ్రాలో మూడవ జత అయినటువంటి శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి కుమారుడు, వారి తనయుడైనటువంటి గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భగవాన్ సింగమలై. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 19 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఆహా! 80,000 రూపాయలు 8 కట్టలు. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి సారథ్యంలో. ఆహా! రైట్ సైడ్ ఏమో భగవంత్, లెఫ్ట్ సైడ్ ఏమో సింగమలైంది. మంచి కాంపిటీషన్ జత. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, వారి తనయుడైనటువంటి గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మదన కొయ్యలున్నాయి, జాగ్రత్త అన్న. కొయ్యలు లోపలికనే తిప్పండి, ఎద్దులు మళ్ళా ఇబ్బంది పడకూడదు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. సోమన, ఈ కొయ్యలు లోపల దిగ్గొట్టు, పూర్తిగా లోపల కొట్టు. ఆహా!
80,000 రూపాయలు 8 కట్టల కట్ట. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 1 నిమిషం 10 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఆహా! నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, నాకి కాని బీపీ వస్తే ఏపీ వణుకుద్ది. ఆహా! ఆహా! బాబు లోపలికి కొట్టు.
అన్నా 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 కొంచెం ఇటు నడవండి.
ఆహా!
అన్నా అన్నా
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మిమ్మల్ని కదా అన్నా బొచ్చ పట్టుకొని
మీ జత నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆ చివరికెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి 54 అడుగుల 7.5 అంగుళములు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో ఏ జత అయినా సరే మొదటిగా 14 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి అరంగుళము లాగిన గౌరవనీయులు పెద్దలు శ్రీ తిరుమల సీడ్స్ నామ మణికంఠ జమ్మలమడుగు వాస్తవ్యులు ఆ యొక్క 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతండి. 14 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి అరంగుళము లాగిన గౌరవనీయులు శ్రీ నామా మణికంఠ శ్రీ తిరుమల సీడ్స్ వారు 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగింది. మధు గారు.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఆ చివరికెళ్ళి తిరిగి 54 అడుగుల 7.5 అంగుళము లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగవచ్చు. గౌరవ పెద్దలు మార్కెట్ చైర్మన్ అయినటువంటి గౌరవ నాగేశ్వరరెడ్డి గారి విజ్ఞప్తి మేరకు కూడా తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మరి కాసేపట్లో జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేశ్ రెడ్డి గారు కూడా మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి కూడా ఘన స్వాగతం పలకవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నామండి. ఆహా! ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరు తొక్కి పరేస్తా. గౌరవనీయులు ఇవాళ శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు 18వ తారీఖు అనగా ఇవాళ, రేపు 19వ తారీఖున ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 54 అడుగుల 7.5 అంగుళము లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, యువకుడు, ఉత్సాహవంతుడు, ప్రజానాయకుడు, ఒక రైతు కుటుంబంలో జన్మించి ఈ యొక్క రైతు సంబరాలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. ఇవాళ రేపు జరగబోయే ఆ యొక్క సీనియర్ విభాగానికి 2 రోజుల పాటు కూడా కని విని ఎరగని రీతిలో అన్నదాత సుఖీభవ అంటూ అన్నదానాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి గౌరవ ప్రజలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి జమ్మలమడుగు పట్టణ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు శ్రీ చదిపిరాల భూపేశ్ రెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. ఆహా! తొక్కల యాక్సిలేటర్ మధు గారు 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే జతను కూడా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ప్రజానాయకుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, తండ్రి బాటలో తనయుడంటూ ఆ యొక్క చదిపిరాల కుటుంబం ప్రజలకు ప్రజాసేవకి అంకితమంటూ ఈ యొక్క రాజకీయ రంగంలో ప్రవేశించి చిన్న వయసులోనే చక్కటి ఆ యొక్క నైపుణ్యంతో ప్రజలకు సేవలందిస్తూ ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన తెలుగుదేశం పార్టీ జమ్మలమడుగు ఇన్ఛార్జ్ అయినటువంటి భూపేష్ సుబ్బిరామరెడ్డి అన్న గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి కుమారుడు గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, పెద్ద గొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండి. మంచి కాంపిటీషన్ జత. అదేవిధంగా సదూర ప్రాంతాల నుంచి నారాపురం వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవానికి పెద్ద ఎత్తున భక్తాదులు, రైతు సోదరులు పాల్గొంటారు. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క అన్న ప్రసాదాలు కూడా ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు శ్రీ చదిపిరాల బొబ్బే సుబ్బిరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ రేపు కూడా కని విని ఎరగని రీతిలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా అక్కడ కోర్టులో ఆ యొక్క కోర్టు ప్రాంగణంలో ఆ యొక్క స్కూల్లో కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలండి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి తనయుడు గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, పెద్ద గొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. గౌరవ సిఎస్ఆర్ అనేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి శాంతి భద్రత పరిరక్షణ భాగంగా విచ్చేసినటువంటి లింగప్ప సార్ గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. ఆహా! నేనేది మొదలు పెట్టను, మొదలు పెట్టితే మొదలు పెట్టను. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు వారి తనయుడైనటువంటి దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గరికపాటి వెంకట్ గారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆహా! అలా తదుపరి డ్రాలో నాలుగో జత ఆలస్యం చేయరాదు. కాడి కట్టుకుని సిద్ధంగా ఉండాలా? డ్రాలో నాలుగో జత గారు.
నేను వీడియోలు తీస్తున్నా అండి, కొంచెం కామెంట్లు చదవలేక.
ఆహా! ఇనమెట్ల మధు గారు అన్నదాన కార్యక్రమం కూడా మొదలైందండి. మన ప్రీతమ నాయకుడు చదిపిరాల భూపేశ్వర గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా మొదలైంది. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మధు గారు 14 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రంగులు లాగిన నామ మణికంఠ శ్రీ తిరుమల సీడ్స్ అధినేత గౌరవనీయులు పెద్దలు 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. తిరుమల సీడ్స్ నామ మణికంఠ జమ్మలమడుగు వారు 5,000 రూపాయలు 14 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగులు లాగిన సమయం 5 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి కుమారుడు గరికపాటి వెంకట్ గారు దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, పెద్ద గొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నువ్వా నేనా ఐలో పైలు ఈ చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి వచ్చి తిరిగి రంగలమ లాగిన శ్రీ తిరుమల ఫేస్ నామా మణికంఠ జమ్మలమడుగు వాస్తవ్యులు 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు. ఆహా ఆహాహాహా. సోమ సూర్య అగ్నిలోచనుడు, శ్వేత భూష భువన వాహనుడు, శూల బాణ భుజంగ భూషణుడు, త్రిపునాశక రక్షకుడు శివుడు. అబ్బో! 12వ రౌండు 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్ 16 నిమిషాల 45 సెకండ్లు. మొదటి స్థానంలో సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, ఇటు తిరిగి అరంగుల దూరాన్ని లాగిన 5,000 రూపాయల కన్సలేషన్ బహుమతండి. శ్రీ నామా మణికంఠ తిరుమల సీడ్స్ జమ్మలమడుగు వారు. ఆహా! అబ్బో! వేట మొదలైంది. రక్త రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. సందడి సందడి. ఆహా! సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, తిరిగి రంగుల లాగాల, 5,000 రూపాయల కన్సలేషన్ బహుమతి సాధించాలన్నా. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 18 నిమిషాల 15 సెకండ్లు.
అన్నా చిరంజీవి
ఆకాశమనగే
చిరంజీవి అన్న,
ఈ చివరికి వచ్చి తిరిగి రంగులు లాగిన శ్రీ తిరుమల సేల్స్ నామా మణికంఠ గారి 5,000 రూపాయలు. బహుమతి కాదు ముఖ్యం, రికార్డు ముఖ్యం. మధు గారు
చిరంజీవి అన్న,
తొక్కల యాక్సిడెంట్ మరి.
చిరంజీవి అన్న, అన్నా బండ వెయిట్ ఎంత?
16.
16. ఒకసారి మైక్లో చెప్పు.
బండ వేటు వచ్చేసి 16 పంటాలండి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం. ఆటో అనా బాబు వచ్చే సహకరించాలా? అన్న కర్ర సిద్ధంగా ఉండాల. కర్ర కర్ర నా కర్ర తీసుకురావాలా? అన్న కర్ర. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగులకు లాగితే 5,000 రూపాయలు. సమయం 30 సెకండ్లు. ఆహా! 20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు పూర్తయినది. ఓకే, చక్కటి ప్రదర్శన. మూడవ జత అయినటువంటి శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, వారి తనయుడైనటువంటి గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 14 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 4 అడుగుల 7 ఇంచులండి. అనగా 3504 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలా? అదేవిధంగా శ్రీ తిరుమల సీడ్స్.